మనం చంద్రుని యొక్క ఒక ముఖాన్ని మాత్రమే ఎందుకు చూస్తాము? రివాల్వింగ్ చైర్పై కూర్చొని హ్యాండిల్ని నెట్టమని మీ స్నేహితుడిని అడగండి. తద్వారా మీరు చంద్రుడిలాగా భూమి చుట్టూ క్రమపద్ధతిలో తిరుగుచున్నట్లుగా ఉంటారు.
తిప్పు ఇంకోసారి.
ఈ విధంగా తిరిగే క్రమంలో మీరు నెమ్మదిగా భూమి యొక్క దృష్టి రేఖ నుండి దూరంగా ఉంటారు మరియు క్రమంగా భూమి మీ వెనుక వైపుకు వస్తుంది. భూమిని మళ్లీ ముఖాముఖి చూడటానికి మిమ్మల్ని మీరు వెనక్కి తిప్పుకోవటానికి ప్రయత్నించండి. భూమి చంద్రుని వ్యవస్థలో కూడా ఇలాంటిదే జరుగుతుంది. తన కక్షలో ఉన్న చంద్రుడు దృష్టి రేఖ నుండి దూరంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. కాని అది తన అక్షం చుట్టూ కూడా తిరుగుతుంది. అది ఒక రోజులో ఎంత కోణంలో పరిభ్రమిస్తుందో దానికి సరిసమానమైన భ్రమణం కూడా చేస్తుంది.
తిప్పు ఇంకోసారి.
అందుకే భూమి నుండి చూచినప్పుడు చంద్రుడు తిరుగుతున్నట్లుగా కనిపించదు మరియు ఎల్లప్పుడూ దాని ఒక ముఖం మాత్రమే మనకు కనిపించునట్లుగా ఉంటుంది.